Welcome to R R News Telugu channel. B V Yuvasena నాయకులు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డికి షాడో ఎమ్మెల్యేగా వ్యవహరించింది వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ అని పట్టణ ప్రజలకు విదితమే అని అన్నారు. టీడీపీ పార్టీ సానుభూతి పరులుగా ఉన్న ప్రతి ఒక్కరూ షాడో ఎమ్మెల్యేలే అని విమర్శించడం ఆయనకు తగదన్నారు. రాజకీయ కక్ష సాధింపులు మీ హయాంలోనే జరిగినాయని, మా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఇటువంటివి ప్రోత్సహించే ప్రశ్నే లేదన్నారు. ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డిపై అసత్య ఆరోపణలు చేసిన వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించక తప్పదని విమర్శించారు.
పెట్టుకుంటే అంత మంచిది. మాకు కూడా మా ఎమ్మెల్యే గారు కక్షం సాధకూడదని చెప్తారు కాబట్టి మీరు ఎన్ని తప్పులు చేసినారో రోజు రోజు ఒకరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతుంది.
కక్ష సాధింపు చర్యలకు బీవీ కుటుంబం ఎప్పుడూ ప్రోత్సహించదు. నజీర్ అహ్మద్, నోరు అదుపులో పెట్టుకో. కక్ష సాధింపు రాజకీయం చేస్తుంది మీరు. మీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎంతమందిని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారో ఎమ్మిగనూరు టౌన్లో ఉన్న ప్రజలకు మరియు మీ పార్టీలో ఉండే చోటా నాయకులు చాలా నీ వల్ల ఇబ్బంది పడ్డారో చాలా బాగా తెలుసు. అది నీకు కూడా చాలా బాగా తెలుసని తెలియజేస్తున్నాము. టీడీపీ టీడీపీ ప్రభుత్వం కానీ బీవీ జగన్ ఎప్పుడైనా సరే ఎంపీ యొక్క అభివృద్ధిని కోరుకుంటారు తప్పితే తప్ప నీలాగా చిల్లర రాజకీయాలు, చిల్లర పనులకు ఎప్పుడు మా జగన్ ఎప్పుడు ప్రోత్సహించరు, ఆయన సహించరు కూడా. ఎం ఎమ్మిగనూరు అభివృద్ధి అంటే టీడీపీ, టీడీపీ అంటేనే ఎమ్మిగనూరు అభివృద్ధి. ఆ ఆ దిశగా ఆయన ముందుకెళ్తున్నారు. సో మీలాంటి వాళ్ళు ఎంతమంది ఎన్ని మాట్లాడినా అది చిల్లర చిల్లర విధంగా ఉండి తప్పితే తప్ప మీ యొక్క కాలాన్ని వెళ్ళబుచ్చుకోవడానికి మీరు ఈ ఈ విధమైన చర్యకు పాల్పడుతున్నారు తప్పితే తప్ప మీరు మీ మీ వల్ల ఇక్కడ ఒరిగింది ఏమీ లేదు.
గత గత ప్రభుత్వం సాగునీటి సంఘ ఎలక్షన్ జరిపిన చరిత్రనే లేదు. అలాంటి సాగునీటి ఎలక్షన్ జరిగిన చరిత్ర ఒక చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. అలాంటి అలాంటి సాగునీటి ఎలక్షన్లు జరిపిన చరిత్ర జరిగిన తర్వాత అలాంటి దాన్ని తీసుకొచ్చి రాజకీయం చేసింది మీరు. దానిపైన గొడవ జరగడానికి కారణమైన వ్యక్తులు మీరు. ఈ రోజు మీ వ్యక్తులు వచ్చి మీరు చేసే ధర్నాలో మీరు తప్పుగా సార్ గారిని వేధించి దాన్ని ఈరోజు కేసు పెట్టకూడదంటే ఎట్లా? చట్టం ఎవరికి చుట్టం కాదు, అందరికీ సమానులే. మీ యొక్క అవినీతి చర్యలు ఎక్కడ బయటపడతాయని చెప్పి మరి దాన్ని కప్పుపుచ్చుకోవడానికి నానా ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళని వీళ్ళని అనడం తగదు. మీ యొక్క అధికారం అధికారం ఉన్న రోజు మీరు ఏం చేశారనేది ఎల్లూరు అభివృద్ధిలో ఈ రోజు సార్ గారు చేసిన జాతర సందర్భంగా చేసిన అభివృద్ధి.
పత్రికా విలేకరులకు, మీడియా వారికి మా బీబీ యువసేన తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు మేము ఈ సమావేశం ముఖ్య కారణం ఏమిటంటే, రెండు రోజుల క్రితం మున్సిపల్ వైస్ ఛైర్మెన్ నజీర్ అహ్మద్ గారు మా ఎమ్మెల్యే ఎమ్మిగనూరు ఎమ్మెల్యే శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి పైన అనవసర రాద్ధాంతం చేస్తూ ప్రెస్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో శాసనసభ్యులు జయనాగేశ్వర రెడ్డి గారి పైన వారిపైన కేసు బుక్ అయితే దానికి ముఖ్య కారణం జయనాగేశ్వర రెడ్డి గారని నజీర్ అహ్మద్ మాట్లాడడం చాలా హాస్యాస్పదం. రెండు నెలల క్రితం నీటి సంఘాల ఎన్నికలలో మీ మాజీ శాసనసభ్యులు చెన్నకేశవరెడ్డి గారే రెచ్చగొట్టుకుని వెళ్ళి అక్కడ వారు డిపార్ట్మెంట్ వారు ఎంత వేడుకున్నా కూడా వినకున్నట్ల ఆ రోజు మీరు రాద్ధాంతం చేసి.